అందరికీ గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్.
మీరు చెప్పకండి. ఆ.
అంతా బాగున్నారా? మాది పిడిఎస్యు విద్యార్థి సంఘం. పిడిఎస్యు అంటే ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ యూనియన్. ఏమైనా అర్థమైందా? అంటే ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం. ఇప్పుడు అర్థమైందా? ఏది అర్థమైంది? ఇంగ్లీష్లో అర్థమైందా, తెలుగులో అర్థమైందా? అంటే మన మాతృభాష తెలుగు కాబట్టి
అలాగే.
నూటికి తొంభై తొమ్మిది శాతం మనకి తెలుగు భాషలోనే మనకి అది మన మాతృభాష కాబట్టి అర్థమవుతుంది. ఇంగ్లీషు మన మాతృభాష కాదు కాబట్టి సాధారణంగా అంత ఇదిగా ఎవరికి
నైంటీ పర్సెంట్ ఇంకా నైంటీ ఎయిట్ పర్సెంట్ హాస్టల్.
అంటే హాస్టల్ విద్యార్థులే. గతంలోనే మన స్కూల్కి నేను వచ్చాను, హాస్టల్లో కూడా వచ్చి మీటింగ్ కూడా పెట్టాను. హాస్టల్లోని స్కూల్లోని మీటింగ్ పెట్టాను. మన పీడిఎస్యు విద్యార్థి సంఘం ఏం చేస్తుంది అంటే విద్యార్థుల హక్కుల కోసం పనిచేస్తుంది. విద్యార్థులు అంటే ఎవరు? చదువుకున్న వాళ్ళందరూ కూడా విద్యార్థులే. ఇప్పుడు కేజీ నుంచి పీజీ వరకు ఎవరుంటారు? చదువుకున్న విద్యార్థులు ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఏం కావాలి? వీళ్ళ హక్కులు వాళ్ళకి చదువు కావాలా, అదేవిధంగా భోజనం కావాలా, పుస్తకాలు కావాలా, బట్టలు కావాలా, ఇవన్నీ కూడా అవసరాలు ఉంటాయి విద్యార్థులకి అందరికీ. మనకిలాగే తల్లిదండ్రులకు కూడా యూనియన్స్ ఉన్నాయి. మన పనిలోకి వెళ్తే రైతు కూలీలని, తాపీ పనులు చేస్తే తాపీ మేస్త్రుల సంఘం అని, ఆటో నడిపితే ఆటో యూనియన్.